కృష్ణం వందే జగద్గురుం. అందరికీ నమస్కారం. శ్రీవరలక్ష్మి రావమ్మ సిరి సంపదలు ఇవ్వమ్మ అనే ఈ చక్కని పాటని ఈరోజు మనం నేర్చుకుందాం. అమ్మ అనుగ్రహం వల్ల నేను రాయగలిగిన పాట ఇది. మన గార్డెనింగ్ ఛానల్లో ఉంది. దాని తాలూకా లింక్ నేను ఇందులో ఇస్తాను, మీరు నేర్చుకోండి. ఎందుకంటే యాజ్ it is నేను పాటను రాసి పెట్టడానికి యూట్యూబ్ ఒప్పుకోదన్నమాట. అందుకోసం అని చెప్పి చాలా ఈజీగా ఉంటుంది, చాలా భక్తి రసపైన పాట. మరి అందరూ పాడుకోవడానికి వీలుగా ఉంటుందమ్మా. పాట రాని వాళ్ళు కూడా పాడుకోవచ్చు, చక్కగా నేర్చుకోండి. మొదటిసారి మాత్రం చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిందరికీ నేర్చుకోవటానికి అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు. షేర్ చేయండి, ఛానల్ ఫాలో అవ్వండి అమ్మా. మరి ఇంకా లేట్ చేయొద్దు, మనము పాటలోకి వెళ్ళిపోదాం. శ్రీవరలక్ష్మి రావమ్మ సిరి సంపదలు ఇవ్వమ్మ. గుర్తించారు కదా, మొదటి లైన్ ఇది. శ్రీవరలక్ష్మి రావమ్మ, శ్రీవరలక్ష్మి రావమ్మ రావమ్మ రావమ్మ. ఈ విధంగా పలకాలి, ప్రయత్నం చేయండి అమ్మా, సరేనా? అక్కడ మనము శ్రీవరలక్ష్మి అన్న చోట మన ప్రావీణ్యాన్ని జోడించుకొని శ్రీ మహాలక్ష్మి రావమ్మ అని కూడా పాడుకోవచ్చు. శ్రావణలక్ష్మి రావమ్మ అని పాడుకోవచ్చు. మొదటి లైన్లోనే అమ్మను ఆహ్వానం పలుకుతున్నాం. అలాగే సిరి సంపదలు ఇవ్వమ్మ అడుగుతున్నాం అమ్మను. ఎంత చక్కని లైన్ కదండి. మరి తరువాత నెక్స్ట్ లైన్కి వెళదాం. నీ అందెల సంవడి వినగానే మా గుండెలో గంటలు మ్రోగేనే. అంటే భావన అన్నమాట. భక్తిలో భావన అన్నది చాలా ముఖ్యం. అమ్మా నువ్వు వస్తుంటే నీ అందెల సవ్వడి వినగానే మా గుండెల్లో గంటలు మ్రోగాయి తల్లి అని ఇక్కడ నేను రాయటం జరిగింది. అయితే మన గుడి గంటల చవ్వడి సౌండ్ వినబడిందంటే మన మనసుకి ఎంత ఆనందంగా ఉంటుంది కదండి. అందుకోసమే గుండెలో గంటలు మ్రోగేనే అని రాశాను. మళ్ళీ శ్రీవరలక్ష్మి రావమ్మ సిరి సంపదలు ఇవ్వమ్మ అని మళ్ళీ మనం పలకవలసి ఉంటుంది, సరేనా? ఇప్పుడు మొదటి చరణం. మొదటి చరణంలో నేను మొత్తము అమ్మను అలంకరణ విషయంలో వర్ణించాను. పట్టు చీరను కట్టేము, పాపిట బిల్లను పెట్టేము, కాళ్ళకు పారాణి పూసేము, చేతికి గాజులు వేసేము.
అంటే అమ్మకు అలంకరిస్తున్న వస్తువుల గురించి ఇందులో చెప్పడం జరిగింది. సరేనా? మరి పాత పాటలో ఉండేదానికి కొన్ని కొన్ని చిన్న చిన్న మార్పులు చేశాను, అది మీరు మాత్రం గమనించాలి. తర్వాత నెక్స్ట్ ఫ్లవర్స్తో అలంకరణ గురించి ఈ లైన్ అంటే నాకు చాలా ఇష్టము, మీరు కూడా ఇష్టపడతారు చూడండి. మల్లె జాజి సంపెంగ మరువం దవనం చేమంతి. ఈ పూల అన్నిటితో తెచ్చి మాలలు మాలలు సొగసుగా కట్టేము, జడలో మంచిగా తురిమేము. భావన అంతే, అమ్మకు అలంకరిస్తున్నాము అనే భావన మాత్రం, భావన అన్నది చాలా మంచిది, భక్తి రసమైనది. ఈ భావన కూడా ఒక భక్తిలో ఒక భాగం అన్నమాట. ఇది మనకు మొదటి చరణంలో వచ్చిందన్నమాట వర్డ్స్. ఇప్పుడు మరి రెండవ చరణంకి వెళ్దాం. నేను రెండవ చరణంలో అమ్మకు వంటకాలతోనూ నైవేద్యాల గురించి ప్రస్తావించడం జరిగింది. పరమాన్నము వండేము, పిండి వంటలు చేసేము. గుర్తించండి అమ్మా, చాలా సులభంగా చాలా చక్కగా విడమర్చి చెప్తున్నాను. పూలు పళ్ళు పెట్టేము, పులిహోరాను చేసేము, దద్యోదనము పెట్టేము, తాంబూలమును ఇచ్చేము. ఇప్పుడు ఈ లైన్లో అమ్మను భక్తి శ్రద్ధలతో, అమ్మా ఇవన్నీ నీ కోసం కష్టపడి చేశాము, భక్తితో చేశాము, ఇవన్నీ నువ్వు వచ్చి కడుపారా తినవమ్మా అని మనం అంటున్నాం. కడుపారంగా తినవమ్మా, కోరిన వరములు ఇవ్వమ్మా. అమ్మకు కడుపు నిండగా నైవేద్యాలు పెడుతూనే మనం చివరిలో కోరిన వరములు మాత్రము ఇవ్వమ్మా అని మనము ఆర్జీ పెట్టుకుంటున్నాం ఇక్కడ. సరేనా? ఇది రెండవ చరణం ఇలా ఉంటుంది. ఇంకా మూడవ చరణానికి వచ్చేటప్పటికి ఇక్కడ భక్తి భజనలు పాటలు అన్నిటి గురించి చక్కగా విడమరిచి నేను చెప్పడం జరిగింది. మరి ఇంకా లేటెందుకు, అది కూడా తెలుసుకుందాం. భక్తితో భజనలు చేసేము, పాటలు పాడి ఆడేము. నవవిధ భక్తిలో భజనలు, పాటలు, నృత్యము ఇవి కూడాను ఒక భాగం అన్నమాట. మనం ఎప్పుడు కూడాను అమ్మకు భక్తితో భజనలు చేస్తూ ఉంటాం కదా, పాటలు పాడి పారవశ్యంలో ఆడుతూ ఉంటారు చాలా మంది. అది కూడా నిజమైన ఒక భక్తి పారవశ్యము. సరేనా? అందుగురించే భక్తితో భజనలు చేసేము, పాటలు పాడి ఆడేము.
మరి నెక్స్ట్ లైన్ ఇప్పుడు అమ్మకు వేడుకుంటున్నాం అన్నమాట. ఇప్పుడు అమ్మకు ఒక్క లైన్లోనే అడిగేస్తున్నాం, మన కుటుంబము మన ఫ్యామిలీ అంతా బాగుండాలని. పసుపు కుంకుమ నిలబెట్టు అంటే ఏంటి? నా భర్త బాగుండాలి అని. మరి పిల్లా పాపలు కాపాడంటే నా బిడ్డలు కూడా బాగుండాలని. ఒక్క లైన్లోనే మనము కుటుంబం అంతా బాగుండాలని అమ్మకు అడుగుతున్నాం అన్నమాట. పసుపు కుంకుమ నిలబెట్టు పిల్ల పాపల కాపాడు. మళ్ళీ నెక్స్ట్ లైన్ వెళ్దాం. నీ పదములనే నమ్మేము నిరతము నిన్నే కొలిచేము. గుర్తించారా? నీ పదములనే నమ్మేము, నిన్నే నిరతము నమ్ముతున్నాము తల్లి అని చెప్పి అమ్మను వేడుకుంటున్నాం. తప్పులు ఉంటే మన్నించు మాపై కరుణ కురిపించు. అమ్మా తప్పులు ఉంటే మన్నించు తల్లి, అమ్మవు నువ్వే గనక క్షమించకపోతే మాకు ఇంకెవరు తల్లి క్షమించేది అని మనం ఇక్కడ అమ్మను అడుగుతున్నాం. ఆ పైన మాపై కరుణ కురిపించు, నీ కరుణ ఆశీర్వాదం మా పైన ఉంటే కదా మేము సుభిక్షంగా ఉండగలుగుతాం తల్లి, మా పైన నీ కరుణను కురిపించు తల్లి అని అడుగుతున్నాం. కట్ చేస్తే బాగుండదని చెప్పి నేనేం చేశానంటే ఇందులో 5 లైన్లు రాశానన్నమాట. సరే, మరి ఆ చివరి లైన్ ఏంటో చూద్దాం. వెలుగు జిలుగుల హారతులు. అమ్మ వెలుగు జిలుగులతో హారతులు అమ్మ నీకు భక్తితో ఇచ్చేము. అమ్మ భక్తితో ఇచ్చేము. నీ అందెల సవడి వినగానే మా గుండెల్లో గంటలు మ్రోగుతాయి తల్లి అని మనం ఆహ్వానిస్తూ అమ్మకు నైవేద్యాలు ఏం పెడతాము, ఎలా అలంకరిస్తాము అన్నీ ఒక్క పాటలోనే చక్కగా విడమరిచి అంత స్పష్టంగా ఈజీ అయిన పదాలతో రాశానమ్మా, చక్కగా నేర్చుకోండి. దీని తాలూకా సాహిత్యం అన్నది నేను ఎప్పుడు చెప్పాను, మరి నేను లింక్ మాత్రం ఇవ్వగలుగుతాను. ఎందుకంటే ఇది పాటను యాజ్ it is నేను మళ్ళీ భక్తి ఛానల్ అని నేను ఇందులో పెట్టాను. కాకపోతే యూట్యూబ్ వాడు ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోవటం వల్ల నేను మళ్ళీ దాన్ని డిలీట్ చేయవలసి వచ్చింది. అందుకోసమే నేను ఆ పాటను మరి నేను ఇక్కడ పాడట్లేదు. దయచేసి మీ అందరికీ చెప్తున్నాను, డిస్క్రిప్షన్లో లింక్ మాత్రం ఉంటుంది, ఆ లింక్ చూసి మీరు నేర్చుకోండి, సరేనా? ఆ శ్రీ మహాలక్ష్మి యొక్క ఆశీర్వాదం మీ అందరిపైన ఉండాలి. మీరు అందరూ చక్కగా వర్ధిల్లాలి, హ్యాపీగా సంతోషంగా మీ బిడ్డ పాపలతో ఉండాలని మనసారా ఆ వెంకటేశ్వర స్వామిని, ఆ శ్రీ మహాలక్ష్మిని, ఆ పరమేశ్వరుని వేడుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్.